హాయ్ హలో అందరికీ, welcome back to Inti Vindhu. ఈరోజు ఇంటి విందులో రెసిపీ వచ్చేసి మనం రెగ్యులర్గా సాంబార్ చేసుకుంటూ ఉంటాం, కానీ నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, పక్కా మీకు కర్రీ పాయింట్ స్టైల్లో రుచి అనేది ఉంటుంది. ఒకసారి నేను చూపించే విధంగా మీరు సాంబార్ని ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఒక కప్ కందిపప్పును తీసుకున్నాను. ఈ కందిపప్పులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. అలాగే ఆ తర్వాత కొంచెం ఈ పప్పులో వాటర్ని యాడ్ చేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఉడికించుకొని పప్పు గుత్తితో మెత్తగా చేసుకొని పప్పు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు నానిన తర్వాత ఇందులో నుంచి రసం తీసేసి పక్కన పెట్టేద్దాం. సాంబార్ కోసం కొన్ని కూరగాయ ముక్కల్ని తీసుకున్నాను. మనం సాంబార్ ఎంత క్వాంటిటీలో చేస్తున్నామో అంతే కూరగాయలు ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వీటిని కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము సన్నగా చిన్న సైజులో కట్ చేసుకున్న కూరగాయల్ని ఇందులో వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మంటను హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఉంచుతూ కలుపుకోవాలి. కొంచెం కూరగాయలు పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత పసుపుని యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఈ ఉప్పుని ఇప్పుడు వేస్తే ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి, అందుకే ఫస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ వేయించుకుందాం, నూనె అంతా పైకి వచ్చే వరకు. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం నేను ఒక కప్పు వరకు వాటర్ని తీసుకున్నాను, సైజ్ చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది ఇందులో, ఎందుకంటే కూరగాయలు ఒక నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి మనం. మనం సాంబార్ చేయడానికి టైం అనేది తీసుకుంటుందండి. కూరగాయల ముక్కలు పచ్చివాసన రాకుండా చూసుకోవాలి. వన్ మినిట్ వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు.
ఇప్పుడు రుచికి సరిపడా కారం పొడిని తీసుకోవాలి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ కారం పొడిని యూజ్ చేస్తున్నాను. అలాగే మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి. అంతా ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు చింతపండు రసంని ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ రసంని యాడ్ చేసిన తర్వాత ఒక నైంటీ పర్సెంట్ కూరగాయలు అనేవి ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసి పక్కన ఉంచేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడికించుకున్న కందిపప్పుని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలుండలుగా ఉంటుంది. మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సాంబార్ని వన్ మినిట్ వరకు ఉడికించుకుందాం. ఇది ఉడికేసరికి మరొక వైపు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ వరకు మరిగించుకుందాం. ఇలా మరుగుతున్న వాటర్ని మనము ఉడికించుకుంటున్న సాంబార్లో వేసుకోవాలి. సాంబార్ చేసేటప్పుడు క్యాటరింగ్ స్టైల్లో చేసేటప్పుడు వేడి నీళ్ళు పోస్తేనే ఒక్క రోజు రెండు రోజులు నిల్వ ఉంటుంది. మనం సాంబార్ చేస్తున్నప్పుడు ఈ వేడి నీళ్ళు పోయడం మాత్రం గుర్తుంచుకోండి. అలాగే ఇప్పుడు పైనుంచి వెళ్ళి ధనియాల పొడిని వేసుకోవాలి. కొంతమంది ఇంట్లోనే సాంబార్ పొడిని రెడీ చేసుకొని యూజ్ చేస్తారు, అలా కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ సాంబార్ పొడిని వేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల వరకు ఉంచేద్దాం. ఇప్పుడు చూడండి, సాంబార్ పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు పైనుంచి వెళ్ళి కొత్తిమీర వేసుకుందాం. దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. నేను ఇప్పుడు పైనుంచి వెళ్ళి కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సాంబార్లోకి పోపును రెడీ చేస్తున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, అండ్ మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కాసేపు వేయించుకోవాలి వీటిని. అలాగే కొంతమంది ఇంగువ కూడా వాడతారు, ఇంగువ కూడా వాడుకోండి. ఇప్పుడు పైనుంచి వెళ్ళి కరివేపాకు వేసుకుంటున్నాను. పోపు రెడీ అయిపోయింది. ఈ పోపుని మనం సాంబార్లో వేసుకొని కలుపుకోవాలి ఒకసారి.
మన సాంబార్ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువనే తింటారు. అలాగే ఈ సాంబార్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా క్యాటరింగ్ పెడుతున్న వారైతే ఈ వీడియో వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా సాంబార్ రెసిపీ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చపాతీలోనైనా పూరీలో అయినా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.